అధికార పక్షం మాత్రం ఎన్నో సంక్షేమ పథకాలు చేసాం, పబ్లిక్కి చాలా రకాల స్కీమ్స్ పెట్టాం, అందరూ లబ్ధి పొందారు, వారు నేరుగా మాకు ఓట్లు వేస్తారని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళకి ఏం చెప్తారు సమాధానం?
నేను గత నలభై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. రాజకీయాల్లో అన్ని పార్టీలతో పనిచేశాను. నేను తెలుగుదేశంలో గతంలో తొంభై నాలుగు వరకు తెలుగు యువత అధ్యక్షుడిగా పనిచేశాను. కాంగ్రెస్లో ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. నాకు అందరి నాయకులతో పరిచయాలు ఉన్నాయి. ఈ ఈ జిల్లాలో, రాష్ట్రంలో కూడా అనేక మంది ముఖ్యమంత్రులతో మంత్రులతో పనిచేసిన సందర్భం తెలుసు నాకు. కానీ ఇటువంటి నాయకుడిని ఇంతవరకు నేను చూడలేదు. అలాగే ఈవేళ వైఎస్ఆర్ పార్టీ సంక్షేమ పథకాలు అందించానని చెప్తా ఉంది. నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి, యువతకు ఉద్యోగాలు లేవు, పని చేసుకునే వాళ్ళకి ఉపాధి లేదు, ఇసుక ర్యాంపుల్ని కొల్లగొట్టారు, బ్యాందీ షాపుల్ని దోచుకుంటా ఉన్నారు. పది రూపాయలకి వేళ ఆన్లైన్లో అంటే గూగుల్ ద్వారా కూరగాయలు కొనుక్కుని చూసాం. వీళ్ళ బ్యాందీ షాప్లోనేమో క్యాష్ కట్టాలి, ఇసుక ర్యాంపులో క్యాష్ కట్టాలి. ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఏమంటుంది, ఆన్లైన్ ద్వారా డబ్బులు తోటి వ్యాపారం అన్ని అన్ని జరగాలంటూ ప్రభుత్వమే క్యాష్ తోటి చేసుకుంటా ఉంది. ఎంచేతంటే దోపిడీ జరుగుతూ ఉంది. మైను, వైను, శాండు ఇవన్నీ దోచేసుకుంటూ ఇవాళ నాయకులు, ఇవాళ ఏదైతే నాయకులు ఉన్నారో వైఎస్ఆర్ పార్టీలో ఎమ్మెల్యేలు కానీ నాయకులు కానీ మంత్రులు కానీ ఇవాళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఏదైతే Chandrababu Naidu గారు ముఖ్యమంత్రిగా ఉండగా పదహారు వేల కోట్ల అప్పుతో వచ్చిన రాష్ట్రం విడిపోయిన పదహారు వేల కోట్ల అప్పుతో వస్తే లక్ష తొంభై వేల కోట్లతో ఆయన పోలవరం ప్రాజెక్ట్ కానీ, అమరావతి నిర్మాణం కానీ, పుష్కరాలు కానీ, అలాగే అనేక రాష్ట్రం అంతా అభివృద్ధి కానీ చేస్తే ఈవేళ పన్నెండు లక్షల కోట్లు అప్పు చేసి ఈవేళ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తా ఉన్నారు. మేము ఒక సీనియర్ నాయకులుగా భయపడతా ఉన్నాం, ఈ రాష్ట్రం ఏమైపోద్ది అని ఆందోళన చెందుతా ఉన్నాం. యువత ఏమైపోద్ది ఈ అప్పులతోటి? Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అయినా కానీ ఎలా ఈ ప్రభుత్వం నడుపుతూ ఉంటారు? కానీ ఆయనకు అనుభవం ఉంది, అనేక పరిశ్రమల్ని ఈయన తీసుకొచ్చారు. ఇవాళ కియా అనే పరిశ్రమ ద్వారా ఒక అనంతపురం కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా కియా కార్లు అమ్ముతా అమ్ముడవుతూ ఉన్నాయి. అనేక జాకీ కంపెనీలు కానీ అనేక కంపెనీలని సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి ఒక ఒక పరిశ్రమ వస్తే కనీసం రెండు వేల మందికి ఉపాధి దొరుకుతుంది. ఆ ఉపాధి ద్వారా అనేక రాష్ట్రాల నుంచి వచ్చిన అందరిది కూడా ట్యాక్స్ రూపంలో ప్రభుత్వానికి వస్తే ఈవేళ మన రాష్ట్రాన్ని నుంచి హైదరాబాద్ తరలిపోతూ ఉన్నారు, కర్ణాటక తరలిపోతూ ఉన్నారు, తమిళనాడు తరలిపోతూ ఉన్నారు, విదేశాలకు తరలిపోతూ ఉన్నారు. వీసాలు అనేక మంది రోజు అమెరికా వెళ్ళిపోతా ఉన్నారు, యువత అంతా వెళ్ళిపోతా ఉంది. ఈవేళ మాకు భయం వేస్తూ ఉంది, రేపొద్దున గ్రామాలు ఖాళీ అయిపోయి మాలాంటి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ గ్రామాలన్నీ కూడా ఏమైపోతాయి, ప్రజలు ఎవరు ఉండరు ఉండని పరిస్థితి వద్ది. కాబట్టి మేము ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ముగింపు తథ్యం. నేను మాట్లాడటం కాదు, ఆటో వాడు మాట్లాడుకుంటున్నాడు, బస్సులో మాట్లాడుకుంటున్నాడు, కార్యకర్త మా రోడ్డు అంటే వెళ్ళి కార్మికుడు మాట్లాడుకుంటున్నాడు, మహిళ మాట్లాడుకుంటా ఉంది. అలాగే Chandrababu Naidu గారు సూపర్ సిక్స్ ద్వారా అనేక సంక్షేమ పథకాలని ప్రజలకు అందిస్తూ ఉన్నారు. కాబట్టి ఏదైతే జగన్ అందిస్తా ఉన్నాడో దాన్ని మించిన సంక్షేమ పథకాలను అందిస్తాకి Chandrababu Naidu గారు హామీ ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం కూలటం ఖాయం, తెలుగుదేశం పార్టీ అధికారంలో రావడం ఖాయం, జవహర్ గారు లాంటి వ్యక్తి మళ్ళీ మంత్రి అవడం ఖాయం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.